S C D fast service. మా వద్ద photo frame printing, L E D photo frame, matte photo frame, crystal frame అన్ని రకాల సైజుల్లో కేవలం పది నిమిషాల్లో తయారు చేసి ఇవ్వబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
Darsi నియోజకవర్గ పరిధిలోని తాళ్లూరు మండలానికి చెందిన వైస్ ఎంపీపీ ఇడమకంటి వెంకటేశ్వరరెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ ఇడమకంటి రమాదేవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరితో పాటు మరో ముప్పై కుటుంబాల వారు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. దర్శిపట్నంలోని పీటీఎస్ కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు సమక్షంలో టీడీపీ కండువాలు కప్పుకున్నారు. తాళ్లూరు ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, మండల పార్టీ అధ్యక్షులు మేడగం వెంకటేశ్వరరెడ్డి, మానవ రమేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గ్రామ పార్టీ అధ్యక్షులు మార వెంకటరెడ్డి గారికి, అలాగనే కోటిరెడ్డి గారికి, అదేవిధంగా నీటి కోరుతున్నాను. తాళ్ళు నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా రావాలి. అన్నారా? అలాగనే ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కానీ ఎవరు వచ్చినా కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాము.
ఈరోజు మేము గతంలో యాభై అరవై సంవత్సరాల మా పెదనాన్న గారు మండల ప్రెసిడెంట్గా, సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీలో, తర్వాత మేము వైసీపీలో కొనసాగాము. కానీ మన పార్టీ కోసం ఎంత కష్టపడి ఉన్నా ఇలువ లేకుండా పోయింది. ఆ ఇలువ అనేది నన్ను గుర్తించి మేడం గారు, సారు, లలిత్ సాగర్ సారు నన్ను గుర్తించి ఈ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. నన్ను ఆహ్వానించినందుకు వాళ్ళకి ఈ పార్టీ తరఫున ఎక్కడైనా ఏ సమస్య లేకుండా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తూ వాళ్ళకి మంచి.